నా పేరు ఏపూరి ఆనంద్, మాది తిప్పర్తి మండలం ఇల్లూరు గ్రామం. మా గ్రామానికి వచ్చేసి ప్రజాపాలనపై ప్రభుత్వంపై చక్కటి స్పందన ఉంది. ప్రభుత్వం ఆరు గ్యారంటీలు ఇచ్చి అధికారంలోకి వచ్చినాం కదా, congress పార్టీ ఇచ్చిన మాట తప్పని congress పార్టీ వెంటనే రెండు హామీలను నెరవేర్చడం జరిగింది. బస్సులకు మహిళలకు ఫ్రీ ఉచితం, మంచి స్పందన వస్తుంది. మరియు ఇంకా మిగతా నాలుగు గ్యారంటీలు గట్రా త్వరలో అమలు చేస్తానికి గట్రా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. గత congress ప్రభుత్వం హయాంలోనే పదేళ్ల నుంచి ఇంతకుముందు congress ప్రభుత్వమే అభివృద్ధి చేసింది తప్ప trs ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి చేయలేదు. congress trs ప్రభుత్వం పదేళ్ల పాలన నుంచి ఒక ఇల్లు ఇవ్వలేదు, ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు, పేదలకు ఊళ్ళో కనీసం ఎలాంటి సౌకర్యం కల్పించలేదు. గతంలో ఉన్న మన congress పార్టీ వెంకరెడ్డి సారు ప్రతి గ్రామానికి వచ్చేసి బోర్లు వేసిండు, సీసీ రోడ్లు వేసిండు, డ్రైనేజీలు కట్టించిండు, నీళ్ళ వాటర్ ట్యాంకులు పెట్టిండు. ప్రతి ఒక్కటి వెంకరెడ్డి సారి హయాంలోనే జరిగింది. ఈ భూపాల్ రెడ్డి హయాంలో మాత్రం ఒక్క పని గట్ట జరగలేదు. trs ప్రభుత్వంలో ఒక్క హామీ గట్ట నెరవేర్చలేదు. రుణమాఫీ అన్నాడు, ఎక్కడ రుణమాఫీ గట్ట ఎలాంటి రుణమాఫీ సరిగా కాలేదు. ప్రజల నుంచి చాలా ఇబ్బంది ఎదుర్కోరు. అలాగే దళిత బంధు అన్నాడు, దళిత బంధు ఒక్కరికి రాలేదు. ప్రజలకు మూడు ఎకరాల దళితునికి మూడు ఎకరాలు అన్నాడు, మూడు ఎకరాల భూమి గట్ట ఇవ్వలేదు. మరియు అట్లాగే వచ్చేసి పెన్షన్లు పెన్షన్లు ఎవరికి చాలా పెన్షన్లు పెట్టలేదు మా గ్రామానికి వచ్చేసి. గతంలో ఇచ్చిన ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు తప్ప ఇప్పుడు ఒక్కడి గట్ట రాలేదు. రేషన్ కార్డులు ఇవ్వలేదు, ఒక్కరికైనా ఒక్క రేషన్ కార్డు రాలేదు. నిరుద్యోగ భృతి అన్నాడు, నిరుద్యోగ భృతి లేదు. అలాంటి సిచ్యువేషన్లో ప్రభుత్వాలు ప్రజాపాలన, ప్రభుత్వం తీసుకొచ్చిన congress పార్టీ తీసుకొచ్చిన ప్రజాపాలన ఆరు గ్యారంటీలను చూసి ప్రభుత్వాలు congress పార్టీని విశ్వసించి ఈరోజు అత్యధిక మెజార్టీతో గెలిపించడం జరిగింది. నల్లగొండ జిల్లా మీద యాభై వేల పైచిలుకుతో వెంకరెడ్డి సార్ అత్యధిక మెజార్టీతో గెలవడం జరిగింది. వెంకరెడ్డి సారు సారథ్యంలోనే అభివృద్ధి తప్ప ఎవరి ద్వారా అభివృద్ధి జరగలేదు. మా గ్రామానికి వచ్చేసి చాలా సీసీ రోడ్లు పెండింగ్ ఉన్నాయి. చాలా మన బావుల దగ్గర పోతానికి గతంలో రాజశేఖర రెడ్డి మన వెంకరెడ్డి సార్ ఉన్నప్పుడే బావుల దగ్గర పోతానికి రోడ్లు మంచి సౌకర్యం చేసారు. trs ప్రభుత్వం వచ్చినప్పుడు ఒక తట్టెడు మట్టి పోసిన దాఖలు. అలాంటి ప్రభుత్వం ప్రజలు తీర్పు తీర్చిర్రు, congress పార్టీని గెలిపించరు. వచ్చేది ప్రజలు ప్రజాపాలనపై మంచి స్పందన ఉంది. ప్రజాపాలన అధికారంలో ఖచ్చితంగా ఇచ్చిన హామీలు congress ప్రభుత్వం నెరవేరుస్తుంది. ఎలాంటి సందేహం లేదు. ప్రజలకు అనుగుణంగా ప్రతి ఒక్క సమస్యని congress పార్టీ ప్రజల కోసమే పోరాడుతుంది, ప్రజల కోసమే నిత్యం పనిచేస్తుంది. రాబోయే పార్లమెంట్ ఎన్నికలో గట ప్రజలు congress వైపే చూస్తారు, trs వైపు ఎలాంటిది ఉండదు. ఏవైనా trs వైపు ఆడ మేము ఇదే అని అదే అని గొప్పలు చెప్పుకోవడం తప్ప చేసేది ఏమి ఉండదు. congress పార్టీ పార్లమెంట్ ఎన్నికలకు పదిహేడు పదిహేడు అధికారంలోకి రాబోతున్నాం. పైన మా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారు. ఇది ఎలాంటి డౌట్ లేదు. అత్యధిక మెజార్టీతో మేము congress పార్టీ గెలవబోతున్నాం.